నమస్కారం, mahavidya.mantra ఛానల్ కు స్వాగతం.
మంత్రశాస్త్రంలోని అనేక శక్తివంతమైన మంత్రాలతో గురువుగారు ప్రతిరోజు హోమాలు చేస్తున్నారు. ఆ హోమాలను మహాప్రసన్న గురూజీ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఆసక్తి ఉన్నవారు మహాప్రసన్న గురూజీ అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోలను చూడగలరు. నమస్కారం. ఈ వీడియోలో వారాహి కవచం తెలుసుకుందాము. వారాహిదేవిని చూసి అందరూ ఉగ్రదేవతగా భావిస్తారు. కానీ వారాహి అమ్మవారు చాలా శాంతస్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. ఈవిడ కరుణారసమూర్తి అని మంత్రశాస్త్ర గ్రంథాలలో చెప్పబడి ఉంది. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే మనలో ఉన్న అంతఃశత్రువులు నశిస్తారు. అంతఃశత్రువులు ఎప్పుడైతే నశిస్తారో వారికి బాహ్య శత్రువులు కూడా ఉండరు. వారాహి అమ్మవారు ఉగ్రంగా కనిపించినా తన భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతుంది. ఈ తల్లి ప్రాణరక్షిణి. ఈవిడ ఆజ్ఞాచక్రేశ్వరి కాబట్టి ఆజ్ఞాచక్రం మీద దృష్టిని నిలిపి వారాహి దేవతను ఆరాధిస్తే శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఈ వీడియోలో మనము అత్యంత శుభాలను కలుగజేసే తన భక్తులను ముందుండి రక్షించే శ్రీ వారాహి కవచం గురించి తెలుసుకుందాము. వారాహి నవరాత్రులలో ఈ కవచాన్ని చదివినా విన్నా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ కవచాన్ని 3 సంధ్యలలో పఠించవచ్చు. అలా 3 సంధ్యలలో పఠించడం వల్ల వారాహిదేవి తన భక్తులను రక్షించడం మాత్రమే కాక ఘోర శత్రువులను నశింపచేస్తుంది. వ్యవసాయదారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ రంగంలో ఉన్నవారు, వ్యాపారస్తులు, శత్రుభయాలు కలవారు వీరందరూ కూడా విశేషంగా వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల వారి రంగాలలో ఉత్తమ స్థానాలను పొందుతారు. అత్యంత మహిమాన్వితమైన ఈ వారాహి కవచ పారాయణ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు పొందడం మాత్రమే కాకుండా ఇహపరమైన అన్ని ధర్మబద్ధమైన కోరికలు మనం నెరవేర్చుకోవచ్చు. వారాహి అమ్మవారు ఎంతటి దయకలదంటే ఒక గోమాత తన బిడ్డను ఎంత ప్రేమగా సాకుతుందో అంతే ప్రేమగా వారాహి అమ్మవారు తన భక్తులను ముందుండి రక్షిస్తుంది. అలాగే శ్రీ వారాహి కవచపారాయణ చేయడం వల్ల సమస్త గ్రహదోషాలు నశిస్తాయి, సర్వశత్రువులు నశిస్తారు. అంతేకాకుండా విశేష ధనప్రాప్తి కలుగుతుంది. ఒకటని ఏముంది, ఈ కవచపారాయణ వల్ల సమస్త పాపాలు నశించిపోయి ఇహపరమైన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అయితే ఈ వారాహి కవచపారాయణ ఏ విధంగా చేయాలి అని అనుమానం కలుగుతుంది. ఈ కవచపారాయణ విధి విశేషాలు అత్యంత శుభమైనవి. ఈ కవచపారాయణ చేయడానికి ఎటువంటి గురూపదేశము అవసరం లేదు. శ్రీ దక్షిణామూర్తినే గురువుగా భావించి ఈ వారాహి కవచపారాయణ ఆరంభించవచ్చు. అయితే మనం స్తోత్రాన్ని స్పష్టంగా ఎటువంటి ఉచ్చారణ దోషాలు లేకుండా పఠించాలి. ఒకవేళ ఉచ్చారణ దోషాలున్నా స్పష్టంగా లేకపోయినా విపరీత ఫలితాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కవచాన్ని 3 సంధ్యలలో పఠించాలి. అలా చేయలేని వారు ఉదయం ఒకసారి, సాయంత్రం 3 సార్లు పారాయణ చేసుకోవచ్చు. శుచిగా శుభ్రంగా ఉండి ఎర్ర ఆసనం మీద కూర్చొని ఈ కవచ పారాయణ చేయాలి. అలాగే దీపారాధన చేసి ధూపం వెలిగించుకొని పారాయణ చేయాలి. మనము ఆజ్ఞాచక్రం మీద దృష్టి నిలిపి ఈ కవచాన్ని చదవడం కానీ వినడం కానీ చేస్తే విశేష ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు శ్రీ వారాహి కవచము తెలుసుకుందాము.
వారాహి కవచం. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధివిష్ణుహరేంద్రాది మాతృభైరవ సేవితాం జ్వలన్మణిగణప్రోక్తమకుటామా విలంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్కార్యోచితాని చ ఏతైः సమస్తైర్విధం బిభ్రతీం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి కవచం భుక్తిముక్తిఫలప్రదం పఠేత్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రునివృత్తిదం వార్తాళీ మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం. నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తథాంజనీ ఘ్రాణం మే రుంధినీ పాతు ముఖం మే పాతు జంభినీ పాతు మే మోహినీ జిహ్వాం స్తంభినీ కంఠమాదరాత్ స్కంధౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహనా సింహారూఢాకరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచితా నాభించ శంఖినీ పాతు పృష్ఠదేశే తు చక్రిణీ ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ ఖేదినీ గుదం మే క్రోధినీ పాతు జఘనం స్తంభినీ తథా చండోచ్చండశ్చోరుయుగం జానునీ శత్రుమర్దినీ జంఘాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్ఫయోః పాదాద్యంగులీపర్యంతం పాతు చోన్మత్త భైరవీ సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షణీ తథా యుక్తాయుక్తాస్థితం నిత్యం సర్వపాపత్ప్రముచ్యతే సర్వే సమర్థ్య సంయుక్తం భక్తరక్షణ తత్పరం సమస్తదేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్దనే సర్వశత్రువినాశాయ శూలినా నిర్మితం పురా సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేష సంహతిః వారాహీ కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః తథావిధం భూతగణా న స్పృశంతి కదాచన ఆపదశత్రుచోరాది గ్రహదోషాశ్చ సంభవాః మాతాపుత్రం యథావత్సం ధేనుః పక్ష్మేవ లోచనం తథాంగమేవ వారాహి రక్షా రక్షతి సర్వదా. శ్రీ వారాహి కవచ స్తోత్రం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.